ఎస్పెషల్లీ ఏంటంటే ఇది ఫేవరిజం అంటూ సెలెక్ట్ చేసేటప్పుడు, సభ్యుల్ని సెలెక్ట్ చేసేటప్పుడు భరణిని, తరువాత ఎవరు ఆల్రెడీ చూశారు పవన్, తర్వాత ఇమ్మానియలు, మనోడు మనీష్ని, వీళ్ళు నలుగురిని సెలెక్ట్ చేశారు. అయితే దీనికి ఏడుపు ఏడిచింది ఎవరు అంటే ప్రియా ఉన్ను శ్రీజ, వీళ్ళిద్దరు. భరణికి అవుట్ చేసి బయటికి వెళ్ళిపోయండి అని పంపించిన తర్వాత వాళ్ళు కేకలు మామూలుగా వేయలేదు. నిజానికి చెప్పడానికి ఫేక్ గేమ్, అంటే ఒక ఫేక్ గేమ్ని వాళ్ళ యొక్క ఆ కుళ్ళు మనస్తత్వంతో, బుద్ధితో అక్కడ ఫేక్ గేమ్గా ఆడినా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఫేకే, రియల్ కాదు. ఇక్కడ ఇంకో విధంగా ఏంటంటే వాళ్ళ పతనాన్ని వాళ్ళే కూల్చుకుంటున్నారు. ఎస్పెషల్లీ శ్రీజ అయినా ప్రియ అయినా నిజంగా చెప్పాలంటే వాళ్ళు మంచిగా ఉంటే టాప్ 5లోకి ఈజీగా వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత చాలామంది సపోర్ట్ ఉండేవాళ్ళు, ఎందుకంటే అమ్మాయిలు బాగుంటారు. సో యూత్ ఖచ్చితంగా సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ వాళ్ళ బుద్ధిని వాళ్ళే చూపించుకుంటున్నారు. ఎస్పెషల్లీ సంజన అన్నట్టు శ్రీజ కంటే కూడా ప్రియ చాలా డేంజర్. అమ్మాయి చాలా ఈర్ష్యాభావంతో డామినేషన్ క్యారెక్టర్. ఎవరు హరీష్ డామినేషన్ కానీ.